బైబిల్లో ఉంది తెలుసా, వారు ఆయనను అపహసించిరి. ఆ మాట చదువుతున్నా మీకోసం. ముప్పై తొమ్మిదో వచనము, లోపలికి పోయి మీరేలా గొల్లు చేసి ఏడ్చుచున్నారు, ఈ చిన్నది నిద్రించుచున్నదే గాని చనిపోలేదు అని వారితో చెప్పెను. అందుకు వారు ఆయనను అపహసించిరి, అవమానపరిచారండి. అద్భుతం చేయడానికి వస్తే యేసయ్యను అవమానపరిచారు. ఎస్, లోకం మనల్ని అర్థం చేసుకోదు, లోకం మన విశ్వాసాన్ని అర్థం చేసుకోదు, లోకం పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి విలువైన సత్యాలను అర్థం చేసుకోదు, పైపెచ్చు అపహసిస్తూ ఉంటుంది, అవమానపరుస్తూ ఉంటుంది. క్రైస్తవ విశ్వాసం ప్రకారము మనకు మరణము లేదు. ఒక విశ్వాసి ఈ భూమి మీద లోకానుసారంగా మరణించాడు అంటారు, కానీ వాస్తవంగా మరణించట్లా. ఎందుకని? మరణించిన వాడు తిరిగి లేచే ప్రసక్తి లేదు, కానీ నిద్రించేవాడు తిరిగి లేస్తాడు. క్రైస్తవుడైనటువంటి వాడు మరణించినట్లయితే తిరిగి లేస్తాడు. ప్రభు అయిన యేసుక్రీస్తే మాటిచ్చాడు, నేను అతనిని తిరిగి లేపుతా. యేసుక్రీస్తు నందు నిద్రించిన వారు, ఏమిటది? యేసుక్రీస్తు నందు నిద్రించిన వారు ధన్యులు. సహోదరుడా సహోదరి, లోకం అంటుంది చచ్చిపోయాడో మరణించాడో. యేసు అంటున్నాడు, నా బిడ్డలు మరణించరు, మరి నిద్రపోతారు. బిడ్డ ఆడుకొని అలసిపోయి వచ్చి ముందు గదిలో సోఫా ఉంటే ఆ సోఫాలో పడుకుంటాడు. అలా అలసిపోయి వచ్చిన కొడు కొడుకు సోఫాలో పడుకున్నప్పుడు తండ్రి లేక తల్లి ఏం చేస్తుందో తెలుసా? ఆ కొడుకుని తీసుకెళ్ళి చక్కని బెడ్రూమ్లో పడుకోబెడుతుంది. ఆ కొడుకు కళ్ళు తెరుస్తాడు. ఎక్కడ తెరుస్తాడు చెప్పండి? బెడ్రూమ్లో కళ్ళు తెరిచాడు. కానీ పడుకుంది ఎక్కడ? హాల్లో పడుకున్నాడు. నువ్వు నేను ఈ లోకయాత్రలో అలసి మనం విశ్రమిస్తాం. నా ప్రభు నీకు తెలియకుండానే నిన్ను మోసుకొని వెళ్ళి తన ఇంట్లో ప్రవేశపెడతాడు. నువ్వు కళ్ళు తెరిస్తే కళ్ళు తెరిస్తే ఏం కనిపిస్తుంది నీకు? పరలోకం కనిపిస్తుంది. ఇది తండ్రి కుమారుల బంధం. సృష్టించిన సృష్టికర్తకు సృష్టించబడిన మనిషికి మధ్య దేవుడు ఏర్పరిచిన అద్భుతమైన ఆత్మీయ బంధం. క్రైస్తవ సంఘమా, సమాజమా, నీకు నాకు మరణం లేదు. ఎందుకని? మరణపు ముళ్ళును నా ప్రభు యేసుక్రీస్తు విరిచేశాడో. ఇక నీకు నాకు మరణం లేదు. మరి మనం చనిపోతాం కదండి, అది శరీర సంబంధమైన మరణం. కానీ నువ్వు కన్ను మూసిన వెంటనే పరలోకంలో కన్ను తెరుస్తావు, యుగ యుగములు ప్రభుతో జీవిస్తావు.
ఆమె నిద్రపోతుందయ్యా అని అంటే వాళ్ళు ఏం చేశారో తెలుసా? అపహసించారు, అవమానించారు, అనుమానించారు. అప్పుడు యేసుక్రీస్తు ఏం చేశాడంటే, వీళ్ళని ముందు బయటికి పంపించేసేయండి, వీళ్ళని ముందు బయటికి పంపించేసేయండి. ఎవరిని? అనుమానించిన వారిని, అవమానించిన వారిని, అపహసించిన వారిని బయటికి పంపించేసేయండి. ఒకవేళ నేనుంటే అడిగేవాడిని, ప్రభా ఎందుకని నన్ను అనుమానించిన, నన్ను అవమానించిన, నన్ను అపహసించిన వారికి నేను చేసే అద్భుతములు చూసే హక్కు లేదు. అర్థమైందా? దేవుణ్ణి నువ్వు అనుమానిస్తున్నావా? దేవుని పట్ల నువ్వు అనుమానం కలిగి ఉన్నావా? అయితే వినో, నీ జీవితంలో దేవుడు చేసే ఆశ్చర్యకార్యాలు చూసే అవకాశము, హక్కు నువ్వు కోల్పోతావు. ఎవరిని అక్కడ ఉండనిచ్చాడో తెలుసా? విశ్వసించిన వారినే ఆ గదిలో ఉండనిచ్చాడు. పేతురు, యోహాను, యాకోబు, తల్లి తండ్రి మాత్రమే అక్కడున్నారు. ఎందుకని? విశ్వసించే వారి ఎదుట, విశ్వసించే వారి మధ్య, విశ్వసించిన వారిని ఘనపరచుటకు నా ప్రభు అయిన యేసుక్రీస్తు ఆశ్చర్య కార్యములు చేస్తాడు. ఈరోజు నీ జీవితంలో నువ్వు ఆశ్చర్య కార్యాలు చూడలేకపోవడానికి ప్రధాన కారణం చెప్పమంటావా? నీకు విశ్వాసం లేదు కాబట్టి. నువ్వు దేవుణ్ణి విశ్వసించటం లేదు కాబట్టి, నువ్వు ఆశ కలిగి దేవుణ్ణి అడగడం లేదు కాబట్టి. మరలా జ్ఞాపకం చేస్తున్నా, కపెర్నహూములో యేసు ఎన్ని అద్భుతాలు చేశాడో, కానీ విశ్వసించరే, నమ్మరే, దేవుణ్ణి నమ్మరే. ఫలితంగా అంటున్నాడు, కపెర్నహూమా, నీలో నేను చేసిన ఆశ్చర్య కార్యాలు సొదొమలో చేసినా కూడా ఈ పాటికి వారు నన్ను నమ్మేసేవాళ్ళు. సహోదరుడా సహోదరి, నీ చుట్టూ దేవుడు చేస్తున్న ఆశ్చర్య కార్యాలు దేని కొరకు తెలుసా? నీ విశ్వాసాన్ని బలపరచడానికి. ఈ జీవము కలిగిన వాక్యాన్ని దిన సేవకుడు వాక్యాన్ని అందించడానికి కారణం తెలుసా? నీ విశ్వాసాన్ని బలపరచడానికి. నీ విశ్వాసము బలపరచబడినట్లయితే ఏం జరుగుతుందో తెలుసా? నీ జీవితంలో నువ్వు ఆశించిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యద్భుతము నువ్వు కళ్ళారా చూస్తావు. చూడాలి అని దేవుడు ఆశిస్తున్నాడు. మనలో ఎంతమందికి ఆశ ఉంది? ఆశ కలిగిన ప్రాణాన్ని నా దేవుడు ఏం చేస్తాడు? తృప్తిపరుస్తాడు. రండి, విశ్వాసంతో ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, ఆయన మా జీవితాల్లో మా ప్రార్థనలో ఆలస్యం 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 అని మేము అంటున్నాం, కానీ వాస్తవంగా మేము ప్రార్థన చేయాల్సిన సమయంలో చేయలేదు నాయన. నీ పాదాలు పట్టుకోవాల్సిన సమయంలో పట్టుకోలేదయ్యా. నీ సన్నిధిలో మోకరించవలసిన సమయంలో మోకరించలేదు నాయన. ఆలస్యం మేం చేశామయ్యా, మమ్మల్ని క్షమించు నాయన. ఏనాడు నువ్వు ఆలస్యం చేసేవాడివి కాదు, అలక్ష్యము చేసేవాడివి అసలే కాదు నాయన. ఒకవేళ నువ్వు ఆలస్యం చేసినా దాని వెనుక గొప్ప ఆశ్చర్య కార్యాన్ని, ఆశీర్వాదాన్ని దాచిపెట్టిన దయగలిగిన దేవుడు నాయన. ఇదిగో ఈ సమయంలో మా ప్రియ సహోదరి సహోదరుల విశ్వాసాన్ని బలపరిచి, దృఢపరిచి, వారి జీవితాల కొరకు నువ్వు దాచిపెట్టిన గొప్ప ఆశీర్వాదాన్ని, ఆశ్చర్య కార్యాన్ని స్వతంత్రించుకునే మహాకృప దయచేయమని యేసు నామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్.
ఈ డైలీ డివోషన్ మీకు ఆశీర్వాదకరంగా ఉంటే పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, ఒక కామెంట్ పెట్టండి. దేవుడు మీకు తోడై ఉండును గాక. షలోమ్.